నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేటివి ఎంతున్నాయని ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండు 16.5.
రెండు కలిసి 16.5 చెప్తున్నావా? 16.5 అంటే 8,000 దాకా పడుతుంది ఒకటి. ఎంత వయసు ఎంత దీనిది?
గుర్తులేదన్నా.
గుర్తులేదా? 8,000 దాకా పడుతుంది ఒకటి వచ్చేసి.
6 నెలలు.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. పెద్ద సైజు మేకపోతులు ఏం చెప్తున్నారు రేటు? అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇది 15,000 అన్న.
ఇవి రెండు కలిసా?
11,000.
ఇవి రెండు కలిసి 15,000, అవి 11,000. ఇవేం చెప్తున్నావు?
15,000, 11,000.
ఇవేం చెప్తున్నా అన్న పెద్ద?
పెద్ద 16.
16,000. పెద్ద వచ్చేసి 16,000 చెప్తుండే ఇతడు వచ్చేసి. ఏ ఊరు అన్న మీది?
గార్లపాడు.
గార్లపాడు. గార్లపాడు అంటే
ఇక్కడ ఈరవల్లి చౌరస్తా, షేక్పల్లె, దువాస్పల్లె,
ఎర్రవల్లి చౌరస్తా వస్తే గార్ల. ఓకే ఓకే, గద్వాల జిల్లా వస్తే?
గద్వాల మండలం, ఇటిక్యాల మండలం.
గద్వాల జిల్లా వస్తుంది అంట వీళ్ళది. ఓకే, ఇదే గద్వాల జిల్లా వస్తుందంట. ఒకసారి అంటే ఎక్కువ శాతం అయితే పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు పక్కల షేర్పల్లి ఉంటుంది, వాళ్ళు ఉంటారు ఎక్కువ వ్యాపారస్తులు. అందుకే అడుగుతున్నా ఎక్కడి నుంచి వచ్చారని. వీళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. పెద్ద సైజు మేకపోతులు అయితే. అమ్మా ఏం చెప్తున్నా అమ్మా ఈ రేట్లు?
45.
45? రెండు మేకపోతులు వచ్చేసి 45,000 చెప్తుంది. పెబ్బేరు మార్కెట్. బాగున్నానా? ఏం చెప్తున్నా రేట్లు?
17.5 చెప్పినా.
ఇవి రెండు కలిసా?
ఈ రెండు.
రెండు కలిసి 17.5. ఇది
అది ధర కుదురుతలేదు. 25 చెప్తున్నా కానీ 20 లోపలనే అడుగుతున్నా, 20 పైన కిరా అంటున్నా.
ఓకే, 25,000 చెప్తే 20 లోపల అడుగుతుందా?
లోపల
20 లోపల అడుగుతున్నా ఇవి వచ్చేసి.
పైకి వస్తే ఇచ్చేది, 20 పైకి వస్తే.
20 పైన వస్తే ఇస్తావు. 20 పైన వస్తే ఇస్తాడంటే ఇద్దరు వచ్చేసి. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం. పెద్ద ఏం చెప్తున్నావు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
రెండా? ఈ రెండు చెప్పాలనా? 28 చెప్పినా.
28,000 అంటే ఒకటి 14,000 చెప్తున్నావా? ఒకటి 14,000 లెక్క చెప్తుంది. ఇవి వచ్చేసి 28,000 అంట. 28,000. అమ్మా ఏం చెప్తున్నావు అమ్మా రేటు ఇవి?
అన్న ఏం చెప్తున్నావు?
34 చెప్పినాం.
రెండు కలిసి 34,000. ఎంత వయసు ఎంత దీనిది?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం. సంవత్సరాలు 34,000 చెప్తుండ్రు జోడి వచ్చేసి. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది అమ్మకానికి. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు?
4 42,000 చెప్పు. 3 42,000.
మూడు కలిసి 42,000 చెప్తున్నావు. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
సంవత్సరం దాటి.
సంవత్సరం దాటి ఉంటుంది. మూడు కలిసి 42,000 చెప్తుండ్రు. సంవత్సరం పైన ఉంటుంది అంట దీనిలో రేట్ వచ్చేసి, వయసు వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి?
26 చెప్పిన.
26,000 చెప్తున్నా. ఎంత వయసు?
24 అయితే.
మరి నీదే దీనిలో మేకపోతే
సంవత్సరం దాటి.
సంవత్సరం దాటిందా? ఓకే, సంవత్సరం దాటింది. వ్యాపారస్తుడు దీనిలో రేట్ అడిగితే నా వయసు అని అంటుండు, కన్ఫ్యూజ్ అవుతుండు. నీ వయసు కాదు మేకపోతుల వయసు చెప్పు అని చెప్తున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
25,000, 40,000, మూడు.
ఈ మూడు కలిసి 40,000.
40,000.
ఇవి 25,000? ఓకే, మూడు కలిసి 25,000 చెప్తున్నా అంటే అవి మూడు కలిసి 40,000 చెప్తున్నా అంటే ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో వ్యాపారస్తుడు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
4 40.
నాలుగు కలిసి 40,000 చెప్తున్నా.
10,000 ఒకటి.
ఇవి నాలుగు కలిసి 40,000 చెప్తున్నా అంటే ఒకటి 10,000 దాకా చెప్తున్నా. ఇది వచ్చేసి ఒకటి 10,000 దాకా చెప్తున్నా. ఇవి వచ్చేసి మేకలు ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ ఉదయానికల్లా మార్కెట్కి వచ్చేస్తే 5-6 కల్లా మార్కెట్లో ఉంటే మీకు మంచి సైజు మేకపోతులు అనేటివి దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.